Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ ముఖ్యంగా మహిళా అభ్యర్థులకి తెలంగాణ సర్కార్ భారీ గుడ్ న్యూస్ అందించింది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. మొత్తానికి మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తానికి ఫోర్టీన్ థౌజండ్ ప్లస్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి ఆ, మరి ఏ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో కూడా ఆ, మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి ఆల్ ఓవర్ గా ఫోర్టీన్ థౌసండ్ ప్లస్ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి? Anganwadi supervisors, Anganwadi teachers, mini Anganwadi teachers, Anganwadi worker and helper ఉద్యోగాలకు సంబంధించి ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మనకు సీతక్క గారు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. బట్ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ కాలేదు, అప్కమింగ్ సూన్ లో ఉంది. అయినప్పటికీ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ కావచ్చు, మిగతా పర్టికులర్ వివరాలు కావచ్చు, ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్ గా తెలంగాణ ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ వైజ్ గా వేకెన్సీ డీటెయిల్స్ అన్ని కూడా మీ గ్రామ గ్రామాల వారీగా అండ్ విలేజ్ వైజ్ గా డీటెయిల్స్ మనకు రీసెంట్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అర్థమయ్యే విధంగా వీడియో కింద లింక్ మాత్రం అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయంటే అంగన్వాడీ సూపర్వైజర్లకు మాత్రమే ఒక హండ్రెడ్ మార్క్స్ కి ఎగ్జామ్ ఉంటుంది. మిగతా అంగన్వాడీ టీచర్లకు కొంతమందికి ప్రమోషన్ లో ఆ డైరెక్ట్ గా అంగన్వాడీ సూపర్వైజర్ గా అంటే టీచర్లకి ప్రమోషన్ సూపర్వైజర్ గా ప్రమోట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళకి మాత్రం యథావిధిగా టెన్త్ విద్యా అర్హత, మినిమం డిగ్రీ ఇంటర్ విద్యా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇది గుడ్ అండ్ వెల్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఓకేనా? మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అప్కమింగ్ సూన్ లో ఫస్ట్ వీక్ ఏప్రిల్ రిలీజ్ కాబోతా ఉంది. రిలీజ్ అయిన తర్వాత ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు మరొక వీడియోతో డీటెయిల్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అండ్ అప్లికేషన్ ఫామ్ కావచ్చు, దరఖాస్తు విధానం కావచ్చు, ఐసిడిఎస్ పరిధిలో పరిధిలో ఏ విధంగా డీటెయిల్స్ ఫిల్ చేయాలనేది చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ కావచ్చు, సలహాలను కావచ్చు, సందేహాలను కావచ్చు, వన్స్ మీ ఒపీనియన్ ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.